అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మనకు ఈ వయసు నుంచి ఈ వయసులోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు సంవత్సరానికి అంటే నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ ada bidda Nidhi ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో మనకు ఆయన బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు అనేది నిన్నటితో ముగియడం జరిగింది. నిరవధికంగా సభను కూడా వాయిదా వేయడం జరిగింది స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తూ ఈ వయసు నుంచి ఈ వయసు వారికి మాత్రమే వర్తిస్తుంది, అలాగే ఈ కులాల వారికి మాత్రమే ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అందిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఏ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మహిళలు ఈ యొక్క పథకానికి ఎప్పట్లోగా అప్లై చేసుకోవాలి, ఇక ఎప్పట్లోపు అప్లై చేసుకుంటే ఏ తేదీ నుంచి మీకు డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ సింబల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఈ యొక్క పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఉచితంగా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం మహిళలకు గతంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం అయితే ఉండేది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా గత ప్రభుత్వం మనకు కేవలం ఈ కులాల వారికి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే మనకు 18,750 రూపాయలు అందించేదన్నమాట సంవత్సరానికి. ఇక్కడ అలా కాకుండా మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనం ada bidda Nidhi అనే పథకాన్ని తీసుకొస్తున్నాం. ఈ ada bidda Nidhi పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక అప్పట్లో అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే కేవలం ఎవరైతే వెనుకబడిన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ కులాల వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక అంతేకాకుండా వయసు కూడా మనకు మార్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు కాబట్టి మనకు పింఛను వచ్చే వారికి ఒక పథకం వర్తించదు. కాబట్టి 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక 50 సంవత్సరాల పైన అయిన వారికి ఈ పథకం వర్తించొద్దు అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైన అయితే ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా మనకు నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక నిధులు కేటాయించినటువంటి దాని ప్రకారం చూసుకుంటే మనకి డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి జనవరిలో జన్మభూమి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ada bidda Nidhi పథకం కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలను ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందని మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో 18 నుంచి 50 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలందరూ కూడా, ఎందుకంటే 59 సంవత్సరాల లోపు వారు కూడా రెడీ చేసుకోండి. ప్రభుత్వం అయితే 50 సంవత్సరాల లోపు వారికే ఇస్తామని ఎక్కడా చెప్పలేదు ఇంకా. కాబట్టి మీరు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీరు ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. ఇక మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ పత్రాలు అనేది సిద్ధంగా ఉంచుకోండి. పెన్షన్లకు సంబంధించి కూడా నేను గతంలో చెప్పాను, అవే పత్రాలను కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. ఇక ఈ ada bidda Nidhi పథకానికి సంబంధించి కూడా ఇదే పత్రాలను ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్లో ముందుగానే మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. మన ఛానల్లో చెప్పిందే జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు 18 నుంచి 59 సంవత్సరాల లోపు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారు తప్పకుండా మీ యొక్క ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఈ 5 పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఈ 5 పత్రాలు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. తప్పకుండా మహిళలందరూ కూడా caste certificate, income certificate, Aadhaar card, అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ 5 పత్రాలను మీరు తప్పనిసరిగా సిద్ధంగా పెట్టుకోండి. మనకి డిసెంబర్ నెలలోనే ఈ ada bidda Nidhi పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తులు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తులు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హత ఉందా లేదా అని వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి మహిళల లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వస్తాయో వారికి మాత్రమే ప్రతి నెల 1500 రూపాయల నుండి చొప్పున మనకు దాదాపు సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ అమలు చేయడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీకు ఈ విధంగా ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు లబ్ధిని చేకూరుస్తాం. ఈ యొక్క పథకమే కాదు, మరిన్ని పథకాలు అయితే మహిళల కోసం ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. మహిళల ఆర్థిక ఎదుగుదలకు మన ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుంది అని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక డిసెంబర్ నెలలో దరఖాస్తు చేసుకోవడానికి కూడా అప్లికేషన్ అనేది ఓపెన్ చేస్తారు. తర్వాత మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి సమయం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ada bidda Nidhi అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ రూల్స్ కూడా మనకు ఈ అర్హతలు అంటే ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే, ఈ కులాల వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.